దేశానికి సాంకేతికతను తీసుకువచ్చింది రాజీవ్ గాంధీనేనని A I C C member P C C general secretary Mallipudi Rambabu, Congress party city అధ్యక్షుడు చెక్కా నూకరాజు, కాంగ్రెస్ జిల్లా ఏఎన్టీయూసీ కార్మిక సంఘాల అధ్యక్షులు తాళ్ళూరి రాజు పేర్కొన్నారు.
దేశంలో రాజీవ్ గాంధీ సాంకేతికత విప్లవ నిర్మాత అని A I C C member P C C general secretary Mallipudi Rambabu, Congress party city అధ్యక్షుడు చక్కా నూకరాజు, కాంగ్రెస్ జిల్లా ఐఎన్టీయూసీ కార్మిక సంఘాల అధ్యక్షులు తాళ్లూరి రాజు కొనియాడారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజీవ్ గాంధీ వర్ధంతి సిటీ అధ్యక్షుడు చక్కా నూకరాజు అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించారు. తొలిసారి రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
తొంభై ఒకటి ఎలక్షన్ టైంలో రాజీవ్ గాంధీ గారు వైజాగ్ నుంచి పెరంబూర్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్న శుభ సందర్భంలో ఆత్మ ఆత్మాహుతి దళం చేసినటువంటి ఘాతుకానికి బలైనటువంటి రాజీవ్ గాంధీ గారు ముప్పై నాలుగో వర్ధంతి వేళ కాకినాడ కాంగ్రెస్ ఆఫీసులో మనం జరుపుకుంటున్నాం. అటువంటి నాయకుడిని పొట్ట పెట్టుకున్న ఉగ్రవాదులు చాలా దురదృష్టకరం. ఈ ఇటువంటి నాయకుడు మనకు దొరకడు. మళ్ళీ రాహుల్ గాంధీ గారు ఆయన తనయుడు ఇవాళ కాంగ్రెస్ అధ్యక్ష పదవిలో ఉన్నారు. ఈ పార్టీని మళ్ళీ బలోపేతం చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి వచ్చేలాగా కృషి చేయాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క వర్ధంతి నివాళులు అర్పించుకుంటూ, అలాగే ఇక్కడ ఎవరైతే మరి ఈ యొక్క సిటీ పార్టీ నడుపుతున్నారో రాంబాబు గారు, అలాగే చక్కా నూకరాజు గారు మరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఒక విషయం ఏంటంటే చెప్పుకోవాలి, రాహుల్ గాంధీ గారి యొక్క ఆయన స్ఫూర్తి తీసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే తండ్రి చనిపోయాడో తనయుడుగా ఆయన దేశం అంతా కూడా తిరిగి పాదయాత్ర అయితేనేమి మరి చాలా వరకు ప్రజలను ఆకట్టుకుని కాంగ్రెస్ పార్టీని ఆకట్టుకుని ఉన్నారు. కాబట్టి ఆయన యొక్క ఎవరైతే మరి రాజీవ్ గాంధీ మరణించారో ఆ యొక్క స్ఫూర్తిని మరి అందరూ కూడా మరి చాలా బాధాకరంతో ఉన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ యొక్క ఏదైతే మరి హక్కుల పరిరక్షణకై పోరాడుతున్నారో రాహుల్ గాంధీ గారిని, రాహుల్ గాంధీ మరి ఒకసారి ప్రధానమంత్రి చేసి, అలాగే ఏదైతే మనకి రాజీవ్ గాంధీ గారు ఆశతో ఉన్నారో ప్రధానమంత్రిగా చేసే సగంలోనే చనిపోయినా ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకుని రాహుల్ గాంధీకి మనం అందరూ కలిపి దేశమంతా కూడా కలిసి మన కాంగ్రెస్ శ్రేణులు ప్రజలు అంతా కూడా కలిపి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలని చెప్పి సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కళా వెంకటరావు గారి భవన్ భవన్లో ముప్పై నాలుగో రాజీవ్ గాంధీ గారి వర్ధంతి మరి పెద్దల సమక్షంలో కాంగ్రెస్ కార్యకర్తలు అందరి దాంట్లో మనం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రాజీవ్ గాంధీ గారు ఒక దేశానికి ఒక వెన్నుముక్క. ఎందుకంటే ఆయన యొక్క మరణం ఈ ఆత్మాహుతి దాడితోటి పెరంబదూరులో ఆయనపై దాడి జరిగింది. ఆ దాడిలో ఆయన మరణించడం జరిగింది. అయితే ఆయన దేశానికి చేసిన సేవలు, అనేకమైన సేవలు, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అయితే ఏముంది, ఒక టెక్నాలజీ అయితే ఏముంది, ఆయన మొట్టమొదట ఈ టెక్నాలజీ రంగాన్ని తీసుకొచ్చింది ఆయన. కనుక ఈరోజు మా కాంగ్రెస్ కార్యకర్తలతో ఆయన యొక్క వర్ధంతిని మేము బాధగా జరుపుకోవటం మేము జరుపుకుంటున్నాం. కనుక ఇలాంటి నాయకులందరూ ఒక కాంగ్రెస్ పార్టీలోనే దేశానికి త్యాగం చేసి అమరవీరులు అవుతారు. మళ్ళీ ప్రజలందరూ ఒకసారి గుర్తించి మా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి మళ్ళీ ఒక్కసారి అధికారాన్ని ఇస్తారని కోరుకుని సెలవు తీసుకుంటున్నాం.